ఉద్యాన పంటల్లో ద్రాక్ష సాగు ప్రత్యేకం. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో చల్లని ప్రదేశాల్లో ఈ పంట సాగు అధికం. తెలంగాణలో హైదరాబాద్ పరిసర ప్రాంతాలు, ఆంధ్రప్రదేశ్లో అనంతపురం, చిత్తూరు జిల్లాల్లో ఈ పంట సాగు ఎక్కువ. ద్రాక్ష సాగులో సంవత్సరానికి రెండుసార్లు కత్తిరింపులు చేయడం పరిపాటి. మొక్క పెరుగుదలకు వేసవిలోనూ, కాపు కోసం శీతాకాలంలోనూ కత్తిరింపు చేయాల్సి ఉంటుంది. ప్రస్తుత వేసవిలో ద్రాక్షలో చేపట్టాల్సిన కత్తిరింపులు, కత్తిరింపుల తర్వాతి యాజమాన్యం గురించి ఈరోజు చూద్దాం.
ద్రాక్షను సంవత్సరానికి రెండుసార్లు కత్తిరింపులు చేస్తూ ఉంటారు. వేసవిలో ఒకసారి, శీతాకాలంలో ఒకసారి. వేసవిలో చేసే కత్తిరింపులు కొమ్మల పెరుగుదలకు, శీతాకాలంలో చేసే కత్తిరింపులు పూమొగ్గలు వచ్చేందుకు, మంచి కాపు వచ్చేందుకు ఉపయోగపడతాయి. సాధారణంగా వేసవి కత్తిరింపులను ఏప్రిల్ నుంచి మే లోపు పూర్తి చేయాల్సి ఉంటుంది. ఈ కత్తిరింపుల సమయంలో కొన్ని జాగ్రత్తలు తప్పనిసరి. కత్తిరింపులకు ముందు మూడు వారాల పాటు విరామం ఇవ్వాలి. విరామ సమయంలో పది రోజుల పాటు సున్నా యాభై రెండు ముప్పై నాలుగు ఎరువును డ్రిప్ ద్వారా అందించాలి. అలానే ఎకరాకు తొమ్మిది వేల లీటర్ల నీటిని ఇవ్వాలి. తరువాతి వారంలో ఎకరాకు ఆరు వేల లీటర్ల నీటిని ఇవ్వాలి. ఎకరాకు ఇరవై టన్నుల పశువుల ఎరువు, మూడు వందల నుంచి నాలుగు వందల కిలోల సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ వేసుకోవాలి. చివరి వారం రోజులు నీరివ్వటం ఆపేయాలి. ఈ ఎండాకాలపు కత్తిరింపులను ఏ ద్రాక్ష రకంలో అయినా ఒక కణుపు వరకు కత్తిరింపు చేయాల్సి ఉంటుంది. ఈ కత్తిరించిన కొమ్మలను, ఆకులను కుప్పగా వేసి కాల్చేయాలి. ఈ సమయంలో ఉష్ణోగ్రత నలభై డిగ్రీల సెంటీగ్రేడ్ దాటితే చెట్లపై నీటిని పిచికారీ చేయాలి. ఎకరాకు వెయ్యి లీటర్ల నీటిని ఉదయం పదకొండు నుంచి పన్నెండు గంటల మధ్య, సాయంత్రం నాలుగు నుంచి ఐదు గంటల మధ్య పిచికారీ చేయాల్సి ఉంటుంది. కత్తిరింపులు పూర్తయిన రెండు రోజుల నుంచి ఐదు రోజుల వరకు ఇలా నీటిని పిచికారీ చేయాలి. ఇలా చేయటం వల్ల మొగ్గలన్నీ ఒకేసారి పగిలి కొత్త చిగుళ్ళు వస్తాయి. కత్తిరింపులు పూర్తయి చిగుళ్ళు వచ్చేటప్పుడు ఐదవ ఆకు వచ్చిన తరువాత ఏడు వందల యాభై పీపీఎం సైకోసిల్ హార్మోన్ను పిచికారీ చేయాలి. కత్తిరించిన నలభై రోజులకు యురాసిల్ అనే హార్మోన్ను వంద పీపీఎం చొప్పున పిచికారీ చేయాలి. అలానే ఆరు బిఏ అనే హార్మోన్ను ఇరవై పీపీఎం పిచికారీ చేయాలి. తొమ్మిదవ ఆకు వచ్చిన తర్వాత సైకోసిల్ వెయ్యి పీపీఎం హార్మోన్ను పిచికారీ చేయాలి. కత్తిరించిన యాభై రోజులకు యురాసిల్ యాభై పీపీఎం హార్మోన్ను, పదమూడవ ఆకు వచ్చిన తర్వాత సైకోసిల్ వెయ్యి పీపీఎం హార్మోన్ను పిచికారీ చేయాలి. ఇలా చేయటం వల్ల ఆరోగ్యకరమైన పూమొగ్గలు అధికంగా వస్తాయి.
కత్తిరించిన వెంటనే మొదలుపై ఉన్న బెరడును తీసేసి బాగా గీకివేయాలి. దీనివల్ల బెరడు కింద ఉండే పిండినల్లి, ఫ్లీబీటిల్ గ్రుడ్లు ఎండకు బహిర్గతమై నాశనమవుతాయి. ఈ మొదళ్లపై క్లోరిపైరిఫాస్ రెండు మిల్లీలీటర్లు, దీనితో పాటు కాపర్ ఆక్సీక్లోరైడ్ పది గ్రాములు, శాండోవిట్ ఒక మిల్లీలీటరు లీటరు నీటికి కలిపిన ద్రావణాన్ని కాండంపై బ్రష్తో రాయాలి. మొగ్గలు వచ్చేటప్పుడు ఈ లేత చిగుళ్లను ఫ్లీబీటిల్స్ అనే పెంకు పురుగులు ఆశిస్తుంటాయి. వీటి నివారణకు ఇమిడాక్లోప్రిడ్ సున్నా పాయింట్ మూడు మిల్లీలీటర్లు లేదా థయోమిథాక్సోమ్ సున్నా పాయింట్ రెండు ఐదు గ్రాములు లీటరు నీటికి కలిపి పిచికారీ చేయాలి. చిగుళ్లు వచ్చిన తర్వాత బాగా గుబురుగా ఉన్న కొమ్మలను కొద్దిగా పల్చన చేయాల్సి ఉంటుంది. అంటే కత్తిరింపులు పూర్తయిన తరువాత తొమ్మిదవ ఆకు ఏర్పడిన దశలో కొమ్మ చివళ్లను గిల్లాలి. దీనివల్ల పిల్ల కొమ్మలు బాగా పెరుగుతాయి. కొమ్మ చివరి నుంచి నాలుగు ఆకుల వరకు, అంటే రెండు విచ్చుకున్న ఆకులు, రెండు విచ్చుకోని ఆకులు ఉన్నప్పుడు గిల్లితే రెండు మూడు పిల్ల కొమ్మలొస్తాయి. ఒక్కొక్క కణుపు నుంచి ఒక కొమ్మను మాత్రమే ఉంచి బలహీనమైన కొమ్మలను తీసేయాల్సి ఉంటుంది. ఈ కొమ్మకు ఏడు ఎనిమిది ఆకులు వచ్చిన తరువాత రెండు మూడు ఆకుల్ని తీసేసి ఐదు నుంచి ఆరు ఆకులను ఉంచాలి. ఒక్కోసారి కాండం మీద చిన్న చిన్న కొమ్మలు వస్తుంటాయి. వీటిని కూడా ఎప్పటికప్పుడు తొలగించాలి. కత్తిరించిన తరువాత పది నుంచి పదిహేను రోజులకు ఎకరాకు డెబ్బై ఐదు కిలోల డీఏపీ, ఇరవై నుంచి ముప్పై ఐదు రోజులకు యాభై కిలోల యూరియా, యాభై కిలోల ఇరవై ఇరవై, నలభై నుంచి నలభై ఐదు రోజులకు యాభై కిలోల సింగిల్ సూపర్ ఫాస్ఫేట్, డెబ్బై ఐదు నుంచి ఎనభై రోజులకు యాభై కిలోల సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ను వేసుకోవాలి. దీంతో ద్రాక్ష కొమ్మలు బాగా ముదిరి మంచి దిగుబడి వస్తుంది.